రెండు వేల రెండు వందల మెగావాట్లు గ్రీన్ ఎనర్జీ కోసం మనము రెండు వేల ఇరవై మూడులో ల్యాండ్ అలాట్ చేస్తే అది చిన్న సమస్య ఉందని చెప్పి అదానీని పంపించేశారు. ఆ చిన్న సమస్యను సాల్వ్ చేయలేని పరిస్థితులు ఈ ప్రభుత్వం ఉంది.
సాల్వ్ చేయకుండా
ఈయన వెళ్ళిపోయి విదేశాలకు వెళ్ళి నేను అక్కడ డబ్బులు తీసుకో, ఆ పెట్టుబడులు తీసుకొస్తే ఇక్కడ తీసుకొస్తా అని చెప్తున్నారు.
అదాని అంత కంపెనీనే
వెళ్ళిపోయిందండి అంత పెద్ద కంపెనీకి రెండు ఒక వస్తున్నానండి వస్తున్నానండి.
ఇప్పుడు మరి కియా కియా మీద ఈ రకంగా కాంట్రాక్ట్లన్నీ మాకే ఇవ్వాలంటున్నారంట వాళ్ళ కంపెనీలో ఉన్న కానీ
ఇప్పుడు గత one one and half one year two months three months నుంచి వీళ్ళు ఏం చెబుతున్నారు, యాభై లక్షల కోట్లు కో కోటి లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చేసినాయి, అసలు అమెరికాకి మనం అలా అప్పులు ఇచ్చే స్టేజ్లో ఉన్నా ఉన్నారు, రోజు అప్పు చేయిందే గడవట్ల. ఇక్కడ మీకు ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే మొన్న జడా శ్రావణ్ కుమార్ గారు రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద ఒక ఇన్ఫర్మేషన్ తీసుకుంటే వీళ్ళు వచ్చిన దగ్గర నుంచి అనౌన్స్ చేసిన పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో వాటిలో ఒక్కటి కూడా గ్రౌండ్ అవ్వలేదు, ఒక్క రూపాయి కూడా ఇన్వెస్ట్మెంట్ గ్రౌండ్ అవ్వలేదు అని చెప్పి ఒక్క రూ యా
పది లక్షల కోట్లు అని చెప్తున్నారు. మీరు మీరు చమత్కారంగా కోటి లక్షలు అన్నట్టున్నారు కానీ పది లక్షల కోట్లు అని చెప్తున్నారు.
ఒక్క రూపాయి ఒక్క రూపాయి కూడా ఈ గ్రౌండ్ అవ్వలేదని చెప్పి స్వయంగా ఇండస్ట్రీ సెక్రటరీ ప్రకటించారు. ఇలాంటి సిచ్యువేషన్లో వీళ్ళు వెళ్ళిపోయి అక్కడ ఇక్కడ చెప్తా ఉన్నారు. నిన్న నిన్నటికి నిన్న కూడా ఎంత మోసం అంటే సింగపూర్తో గవర్నమెంట్ మాకు అగ్రిమెంట్ చేసేసింది, మేము మళ్ళీ వస్తున్నాము అని చెప్పి చెప్పినట్టు చెప్తున్నారు. కానీ సింగపూర్ మంత్రి ఏం ప్రకటించారంటే కానీ సింగపూర్ మంత్రి ఏం ప్రకటించారంటే సింగపూర్ గవర్నమెంట్ కన్సార్టియం నుంచి ఎలాంటి రీకాన్స్టిట్యూట్ చేయట్లేదు, that is number one. Number two, మేము గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్తో కలిసి పనిచేస్తాం, ఎలాంటి సంస్థలతో కలిసి వరల్డ్ బ్యాంక్ లాంటి సంస్థలతో కలిసి మాత్రమే ప్రకటిస్తామని వాళ్ళు క్లియర్గా చెబితే వీళ్ళు మాత్రం ఇక్కడికి వచ్చి భజన కొడతా ఉంటారు. సో ఇక్కడ ఇక్కడంతా ఇక్కడంతా ఏంటంటే అండి ఓన్లీ బిల్డప్, అసలు యాక్చువల్ గ్రౌండ్ రియాలిటీ అనేది జీరోగా కనిపిస్తూ ఉంది.